పెనుగొండ పెద్ద సుబ్బయ్య నేత్రదానంతో ఇద్దరి అంధులకు చూపు. మున్సిపాలిటీ పరిధిలోని పెద్దరంగాపురం గ్రామానికి చెందిన పెనుగొండ పెద్ద సుబ్బయ్య 85 సంవత్సరాలు శనివారం మరణించడంతో ఆయన భార్య కొండమ్మ, కుమారులు వెంకటరమణ, వెంకటకృష్ణ, శ్రీనివాసులు, కుమార్తె తులసి, కోడళ్ళ శోభ, నాగలక్ష్మి దేవి, మనవళ్ళు విజయ్ కుమార్, వినోద్, రవి, హరి, అనిల్, చంటి, మనవరాలు విజయలక్ష్మి, రోజా, సౌదామణి, అరుణ, అమలలు నేత్రదానానికి అంగీకరిస్తూ Snehitha Amruthahastham Seva Samithi నేత్రసేకరణ కేంద్రం అధ్యక్షులు రాజుకు సమాచారం ఇవ్వడంతో టెక్నీషియన్ హరీష్తో కలిసి మృతుని స్వగృహమునకు వెళ్ళి పార్థివ దేహం నుండి కార్నియాలను సేకరించి హైదరాబాద్లోని డాక్టర్ అగర్వాల్ నేత్రనిధికి పంపడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబంలోని వ్యక్తి లేదా సన్నిహితులు మరణించినప్పుడు నేత్రదానంపై అవగాహన కలిగి 9966509364 లేదా 7093204537లకు సమాచారం ఇచ్చినట్లయితే మనిషి మరణానంతరం మట్టిలో కలిసిపోయే నేత్రాలు దానం చేసి అందులకు చూపడంతో పాటు మరణించిన తర్వాత కూడా జీవించే భోజ్కర కార్యక్రమం మనిషి దేవుడిచ్చిన గొప్ప వరమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులను బంధువులు, సన్నిహితులు, సేవా సమితి బృందం అభినందించారు.